విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక Maha Kumbh Mela ముగిసింది. ఈ మహాకుంభమేళలో ఎందరో ఎన్నో రకాలుగా ఫేమస్ అయ్యారు. రకరకాల బాబాలు ప్రత్యక్షమయ్యారు. పూసలమ్మే మోనాలిసా బాలీవుడ్ హీరోయిన్ అయింది. అలాగే పుణ్య స్నానాలను కూడా వింత వింతగా ఆచరించారు. కొందరు తమ బంధువుల ఫోటోలను త్రివేణి సంగమంలో ముంచగా, మరికొందరు తమ వారి పేర్లు చెబుతూ పుణ్యస్నానాలు ఆచరించారు. అయితే ప్రస్తుతం కుంభమేళలో ఓ మహిళ చేసిన పని బాగా వైరల్గా మారింది. మహాకుంభమేళకు వెళ్లిన ఓ మహిళ అక్కడి నుంచి తన భర్తకు వీడియో కాల్ చేసింది. ఆ తర్వాత ఆ ఫోన్ని నీటిలో ముంచి తీసింది. ఆన్లైన్లో పెళ్లిళ్ళు, ప్రేమలు, ఆటలు, పాటలే కాదు, వర్చువల్గా కుంభమేళలో పుణ్యస్నానం కూడా చేయవచ్చని నిరూపించిందో మహిళ. ఇంటి వద్దే ఉన్న తన భర్తకు కుంభమేళకు వెళ్ళి మరీ పుణ్యస్నానం చేయించింది. తన ఫోన్ నుంచి భర్తకు వీడియో కాల్ చేసి ఆపై ఫోన్ను గంగా, యమున, సరస్వతి నదుల కలిసే త్రివేణి సంగమంలో ముంచింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుండగా అంతా షాక్ అవుతున్నారు. తన భర్తకు పవిత్ర సంగమంలో పుణ్యస్నానం ఆచరించిన అనుభవాన్ని మిగిల్చేందుకు ప్రయత్నించిన ఆ మహిళ ఐడియా పట్ల నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. కొందరు ఆమె చేసిన పనిని ప్రశ్నిస్తుండగా ఇంకొందరు ఫోన్ నీటిలోకి జారిపోయి ఉంటే అని సరదాగా కామెంట్లు పెట్టారు. ఇంకొందరైతే ఈ వేడుకకు వెళ్ళలేని ఫ్రెండ్స్ను ట్యాగ్ చేసి ఇదే పద్ధతి ప్రయత్నించాలంటూ సరదాగా సలహాలు ఇస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.